హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నా పేరు మేడూరి నితిన్ కుమార్ శర్మ. నేను తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మగిరి యందు శ్రీ కృష్ణ యజుర్వేదం ఘనాంతం పూర్తి చేసి ఉన్నాను. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వేద విద్యాలయం యందు గురువుగారిగా ఉన్నాను. మా పాఠశాల యందు 16 మంది వేద విద్యార్థులు విద్యని అభ్యసిస్తూ ఉన్నారు. వారికి విద్య, భోజన, వసతి సదుపాయాలు ఉచితంగా అందజేస్తూ ఉన్నాము. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నమో మహద్భ్యః. నా పేరు అక్షయ్ అశోక్రావు జోషి. నేను చైతన్య నారాయణ కాలే గురుగారి దగ్గర సామవేదం రాణాయని శాఖ అధ్యయనం చేశాను. నా అధ్యయనం 2010లో పూర్తి అయింది. ప్రస్తుతం నేను పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వేద విద్యాలయంలో పాఠం చెప్తున్నాను. మా పాఠశాలలో 16 మంది విద్యార్థులు ఉన్నారు. 16 మంది విద్యార్థులందరికీ వేద విద్య, భోజనం, వసతి, వైద్యము ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నాయి. ధన్యవాదములు.